హాయ్ అండి, అందరికీ నమస్కారం. పురాణాల ప్రకారం సత్య యుగం నుంచి కలియుగానికి చేరుకునేసరికి మనుషుల మానవుల సగటు ఎత్తు, ఆయువు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. ద్వాపర యుగంలో కృష్ణుడు నూట ఇరవై ఐదేండ్లు జీవించాడు. కృష్ణుడు మరణంతోనే ద్వాపర యుగం ముగిసింది. ఆ తర్వాతే కలియుగం ప్రారంభమైంది. మొదటి యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, రెండో యుగంలో మూడు పాదాలపై, మూడో యుగంలో రెండు పాదాలపై నడిచింది. ఇక ప్రస్తుతం నడుస్తున్న కలియుగంలో ధర్మం, మంచి అనే మాటలకు చోటు లేదు. ఇంతకీ ఏ యుగం ఎలా సాగిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. సత్యయుగం నాలుగు యుగాల్లో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సమేత భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివపురాణం చెబుతుంది. అందుకే ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాల మాటే లేదు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు, బంగారానికి అధిపతి కాబట్టి ఎటు చూసినా బంగారుమయంగా ఉండేదట. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం, విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. రెండవది త్రేతాయుగం. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణాసురుని హం సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజు రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సుచిత్రుడు, బహుబాల పరాక్రమవంతుడు. రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు స్త్రీకారకుడు, మాయ మంత్ర తంత్రవాది, కుజుడికి పరమశత్రువు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంలో కలకాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరించేలా చేశారు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన అతని యుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగము వైశాఖ శుద్ధ తిథి రోజు ప్రారంభమైంది.
మూడవది ద్వాపరయుగం. మూడో యుగం ద్వాపరయుగం. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపర యుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరికంటే ఒకరికి పడదు. చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు ఇచ్చి సాధువులకు, సజ్జనులకు, స్త్రీలను అపకారం చేయమని కొలుపుతాడు. దేవతా కార్యాలు జరగకుండా అడ్డుపడతాడు. చంద్రుడు సకల విద్యా పరాక్రమవంతుడు. రాజులకు సకల విద్యలు నేర్పించే దుష్టులను, మాయలను నాశనం చేయడానికి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపర యుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభమైంది. ఇక నాలుగవది కలియుగం. నాలుగోది కలియుగం. దీని కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు సంవత్సరాలు. అందులో సుమారుగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. హిందూ బౌద్ధ కాలమానులకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వశము మూడు వందల పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారము చాలించాడని చెబుతారు. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహు కేతువులు. మంత్రులు ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు, వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపచేస్తూ వచ్చారు. అప్పటి నుంచి క్రూరత్వం, అసత్యం, అప్రమాణం, అధర్మం, అన్యాయం తలెత్తాయి. ఈ యుగంలో వావి వరసలు తప్పి వర్ణ సంకరాలు మొదలై దొరలే దొంగలు అవుతారు. దైవభక్తి తగ్గి హింసా సిద్ధాంతాలు పెరుగుతాయి. పాపం వల్ల దుఃఖం అనుభవిస్తారు అనే భయం పోయి స్త్రీని, ధనాన్ని పొందినవాడే గొప్పవాడని అనుకునే రోజులు వస్తాయి. అధర్మం పెరుగుతుంది. వర్ణద్వేషాలు, మతద్వేషాలు పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగంలో మంచి అనే మాటకి చోటు లేకుండా అధర్మానికే మొగ్గు చూపుతారు. ప్రస్తుతం ఈ యుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుష్ వందేళ్ల కన్నా తక్కువే. కలియుగం అంతమయ్యే నాటికి ఆయువు ప్రమాణం పన్నెండేళ్లకు కుషించుకుపోతుంది అని భగవద్గీతలోని ఎనిమిది పాయింట్ పదిహేడవ శ్లోకంలో పేర్కొన్నారు. కలియుగంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయోగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివపురాణం చెబుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.